Welcome to తెలంగాణ ఉద్యమ చరిత్ర online classes. Welcome to ICON GANESH SIR official YouTube channel. Good evening everybody. మనం తెలంగాణ ఉద్యమ చరిత్రను సాధించాలని, అంటే తెలంగాణ ఉద్యమ చరిత్రను చదువుకోవాలి, ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలని చెప్పి చాలామంది అనుకుంటారు. ఈ మధ్య కాలంలో గ్రూప్ టూ ఎగ్జామ్ రిజల్ట్ వచ్చినాయి. ఎవరు ఈ గ్రూప్ టూ ఎగ్జామ్లో విజేతలుగా నిలబడ్డారంటే గుర్తుపెట్టుకోండి, తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఎవరైతే ఎక్కువ మార్కులు సాధించారో వాళ్ళే ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగాన్ని గ్రూప్ టూలో విజేతలుగా నిలబడ్డారు. మరి మీరు ఈ తెలంగాణ ఉద్యమ చరిత్ర పట్ల పూర్తి స్థాయి అవగాహన పెంచుకుని మరి మీ యొక్క ప్రిపరేషన్ను మరింత వేగవంతం చేసుకుని ఒక నూతన విజేతగా నిలవాలి అని చెప్పి ఉవ్విళ్ళూరుతున్నారా? అయితే మీ ఊహలకు దగ్గరగా మీ విజయానికి ఒక్కొక్క మెట్టును ఎక్కించే ప్రయత్నం చేస్తూ మేము ఈ ఛానల్ ద్వారా, మన యాప్ ద్వారా, మన ఛానల్ ద్వారా తెలంగాణ ఉద్యమ చరిత్ర లైవ్ క్లాసెస్ను ప్రారంభిస్తున్నాం. మరో నాలుగు రోజుల్లో తెలంగాణ ఉద్యమ చరిత్ర లైవ్ క్లాసెస్ ప్రారంభమవుతున్నాయి. మరి ఇంకా ఆలోచిస్తూ కూర్చుంటారా? తెలంగాణ ఉద్యమ చరిత్ర ద్వారా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి ఎలా అని ఆలోచించుతూ కూర్చునే కంటే ఈ కోర్స్ ద్వారా మీ కలను సాకారం చేసుకోండి. ఇలాంటి సబ్జెక్టులన్నింటినీ మీరు అవపాసన పట్టినప్పుడే, ఇలాంటి సబ్జెక్టులపైన మీరు అవగాహన కలిగి ఉన్నప్పుడే మీకు సక్సెస్ అనేది మీ ముందుకు రాబోతుంది. ఓకే, మరి మొదటి తరుణం, మొదటి ప్రయత్నం తెలంగాణ ఉద్యమ చరిత్ర సబ్జెక్ట్ను మనం ఇట్లా ఒడిసి పట్టుకుందాం. ఈ చేతిలో ఈ యొక్క ఉద్యమ చరిత్ర సిలబస్ను పట్టుకొని ఆ అంశాలన్నీ ఒడిసి పట్టుకుంటే ఒక చేతితోటి జాబ్ని ఇట్లా క్యాచ్ చేసుకోవచ్చు. అంటే తొలి ప్రయత్నం బ్రహ్మాండమైన విజయం సాధించబోతుంది అనడానికే ఉద్యమ చరిత్ర లైవ్ క్లాసెస్ మీలో కాన్ఫిడెన్స్ని పెంచుతాయి, మీలో నాలెడ్జ్ని పెంచుతాయి, మీ యొక్క జ్ఞాపక శక్తిని, మీ యొక్క గ్రాస్పింగ్ పవర్ని మిమ్మల్ని ఒక మోటివేషన్లోకి తీసుకెళ్తుంది. ఆ మోటివేషన్ నిన్ను ఒక ఉద్యోగిగా నిలబెడుతుంది. ఇది వాస్తవం. కాబట్టి మేము ప్రారంభించబోతున్నటువంటి తెలంగాణ ఉద్యమ చరిత్ర లైవ్ క్లాసెస్లో మీరు జాయిన్ అవ్వండి. తెలంగాణ ఉద్యమ చరిత్ర లైవ్ క్లాసెస్ తోటి మేము మీ ముందుకు రాబోతున్నాం. ఎప్పుడు వస్తున్నాము తెలంగాణ ఉద్యమ చరిత్ర లైవ్ క్లాసెస్ ద్వారా అంటే ఏప్రిల్ ఫస్ట్ రోజున తెలంగాణ ఉద్యమ చరిత్ర లైవ్ క్లాసెస్ను మనం ప్రారంభించబోతున్నాం. తెలంగాణ ఉద్యమ చరిత్ర లైవ్ క్లాసెస్ ఎప్పుడు ప్రారంభిస్తున్నాము అంటే ఏప్రిల్ ఫస్ట్ రోజున తెలంగాణ ఉద్యమ చరిత్ర లైవ్ క్లాసెస్ అనేటివి ప్రారంభించడం జరుగుతుంది. ఓకే, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా మన యొక్క తెలంగాణ ప్రాంతం చారిత్రక నేపథ్యం నుంచి మొదలు పెడితే రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తారీఖు ఆవిర్భావ దినోత్సవం వరకు ఈ సిలబస్ను పిన్ టు పిన్ ఎక్కడ ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా టోటల్ సబ్జెక్ట్ను మీ చేతిలో పెట్టి నూట యాభై మార్కుల లక్ష్యంగా గ్రూప్ టూ ఎవరైతే మొదలు పెడుతున్నారో ఉద్యమ చరిత్రలో వారికి నా వంతుగా ఈ సబ్జెక్ట్ను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. రెడీగా ఉండండి ఏప్రిల్ ఫస్ట్ రోజున. మరి ఈ కోర్స్ ద్వారా మనం ఆన్లైన్ లైవ్ క్లాసెస్ను ప్రారంభిస్తున్నాం. మనం ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధిద్దాం, మరో పది మందికి ఆదర్శంగా నిలబడదాం. రండి, మరి ఈ యొక్క కోర్స్ ద్వారా మీ మొదటి మెట్టును అధిగమించండి. మరి క్లాస్ టైమింగ్స్ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఈ క్లాస్ టైమింగ్స్ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అంటే జస్ట్ ఈవినింగ్ ఫైవ్ నుంచి సెవెన్ పిఎం వరకు ఈ క్లాసెస్ మీకు లైవ్ ద్వారా మీకు అందించబోతున్నాం. మరి ఈ క్లాసెస్ యొక్క ప్రైస్ రేట్ ఎంత ఉంది? స్పెషల్ ఆఫర్ ఉగాది రంజాన్ సందర్భంగా మీకు ఒక స్పెషల్ ఆఫర్ అనేది అందించడం జరుగుతుంది. ఏంటి సార్ అంటే త్రిపుల్ ఫైవ్ రూపీస్ మాత్రమే. మరి దీని యొక్క వ్యాలిడిటీ వచ్చేసి వన్ ఇయర్ వ్యాలిడిటీ. మరి నోటిఫికేషన్ రాబోతుంది, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందో, మనం ప్రిలిమ్స్ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు. మరి ఇలాంటి సమయంలో వన్ ఇయర్ వ్యాలిడిటీ తోటి త్రిబుల్ ఫైవ్ రూపీస్తో అందిస్తున్నా. లేదు సార్ మాకు లైఫ్ టైం కావాలి, ఇంకో వన్ ఇయర్ ఎక్కువ ఇవ్వండి అన్నప్పుడు సెవెన్ డబల్ నైన్ రూపీస్ తోటి లైఫ్ టైం వ్యాలిడిటీ తోటి కోర్సును కూడా అందించబోతున్నాం. ఓకేనా? అంటే కోర్స్ ఒక్కటే, వ్యాలిడిటీ చేంజ్. వన్ ఇయర్ వ్యాలిడిటీకి త్రిబుల్ ఫైవ్ రూపీస్ ఇస్తున్నాం, లైఫ్ టైం వ్యాలిడిటీకి సెవెన్ డబల్ నైన్ రూపీస్ తోటి లైఫ్ టైం వ్యాలిడిటీ ఇస్తున్నా. మరి ఈ కోర్సును మీరు ఎలా పొందాలి అనుకుంటున్నారా? ప్లే స్టోర్కి వెళ్ళి ICON GANESH SIR అనే యాప్ని Download చేసుకొని ఈ కోర్సును మీరు పొందవచ్చు. ఏమంటున్నామండి? ఈ యొక్క ప్లే స్టోర్కి వెళ్ళి ICON GANESH SIR యాప్ని Download చేసుకొని ఈ కోర్సును పొందవచ్చు. మీకు ఈ కోర్సుకు సంబంధించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఇగో స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తాం. Double eight nine seven three five nine one double eight. Okay, మరొక విషయం ఏంటో తెలుసా మిత్రులారా? మన యాప్ ద్వారా ఒక్క రూపాయికే తెలంగాణ కల్చర్ లైవ్ క్లాసెస్ నువ్వు మనం అందిస్తున్నాం. ఒక్క రూపాయికే తెలంగాణ చరిత్ర, చారిత్రక నేపథ్యం, కల్చర్ను మనం వన్ రూపీతోటి అందించుతున్నాం. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ప్లే స్టోర్కి వెళ్ళండి, ICON GANESH SIR యాప్ని Download చేసుకోండి, తెలంగాణ కల్చర్ క్లాసెస్ను ఉచితంగా పొందండి విత్ లైవ్ క్లాసెస్. అదేవిధంగా జాగ్రఫీ చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ని కేవలం పది రూపాయలతోటి అందిస్తున్నాం. ఓకేనా? రైట్. మా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. మీరు మరీ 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 ముఖ్యంగా మీరు ఈ నోటిఫికేషన్లో ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలని చెప్పి మనసా వాచా కర్మణ అంతఃకరణ శుద్ధితో కోరుతూ సదా మీ విజయాన్ని కోరుకున్న మీ ICON GANESH SIR. జై భారత్.